మీరు చికెన్ తింటున్నారా? అయితే జాగ్రత్త. గత రెండు రోజులుగా కోళ్లకి సంబంధించినటువంటి ఒక అంశం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి అంతు చిక్కని వ్యాధితో కోళ్లు లక్షల్లో మృతి చెందుతూ ఉన్నాయి. సో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పౌల్ట్రీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నెత్తిన చేతులు పెట్టుకొని లబోదిబోమంటూ మొత్తుకుంటూ ప్రభుత్వం మాకు సహాయం చెయ్యాలి అనే కోణంలో కూడా ఇప్పుడు ప్రభుత్వం వైపు వేడుకుంటున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి గతంలో కూడా మనం చూసాం, రెండు వేల పన్నెండులోను రెండు వేల ఇరవైలోను ఇలాగే ఆ కోళ్లకి ఒక అంతు చిక్కని వ్యాధితో దాదాపుగా లక్షల్లో కోళ్లు ఉన్నట్టుండి చనిపోవటం. సో ఎవరైతే ఆ కోళ్ల ఫామ్కి సంబంధించినటువంటి రైతులు, అంటే దాన్నే జీవనాధారంగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి రైతులు లక్షల్లో లాస్ అయినటువంటి తీరు మనం చూసాం. ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇప్పుడు అదే తరహాలో ఒక కొత్త వ్యాధితో కోళ్లు అయితే లక్షల్లో చనిపోతున్నాయి. నిన్న మనం చూసాము, పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి ఆచంట మండలంలో కూడా ఏదైతే కోళ్ల పౌల్ట్రీకి సంబంధించినటువంటి రైతులు కూడా ఈ చనిపోయిన కోళ్లన్నింటినీ కూడా ఏం చేయాలో అర్థం కాక వాటర్లో పడేసినటువంటి విజువల్స్ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ అయ్యాయో మనం చూసాం. ఇప్పుడు తాజాగా ఇదే అంశం తెలంగాణలో కూడా మనకి కనిపిస్తుంది. ఇటు కరీంనగర్ జిల్లాలోను, అటు నిజామాబాద్లోను, ఇటు వరంగల్లోను ఎక్కడైతే ఈ కోళ్లకి సంబంధించినటువంటి ఆ పౌల్ట్రీస్ ఎక్కువ ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా కోళ్లు ఉన్నట్టుండిగా చనిపోవటము, ఆ కోళ్ల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఒక కోడి నుంచి ఇంకో కోడికి ఆ వ్యాధి కూడా ఇమీడియట్ గా సోకటం, అవి కూడా ఎక్కువ టైం లేకుండా ఫ్రాక్షనల్ సెకండ్స్ లో కూడా అవి ఇక్కడ చనిపోతున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది కూడా అటు అర్థం కాని పరిస్థితిలో ఇటు ప్రభుత్వం కూడా దీని మీద ఒక రకమైనటువంటి ఏదైతే అంటే దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేసినప్పటికీ కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మాత్రం ఇంకా కన్క్లూజన్ కి రాలేదు. సో దీని మీద పశు సంవర్ధక సంబంధించినటువంటి శాఖ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరున్నారో కూడా ఆ వేలో కూడా వీళ్ళు సర్వే చేస్తూ ఉన్నారు. ఆ వేలో కూడా దీన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించి హెచ్ వన్ ఫైవ్ ఎన్ అనే ఒక డిసీజ్ తోని కోళ్లు చనిపోతున్నట్టు ఒక నిర్ధారణకైతే వచ్చింది. బట్ అదే కన్ఫర్మ్ అనేది మాత్రం ఇంకా వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. బట్ ఈ వ్యాధి సోకినటువంటి కోడి కొన్ని నిమిషాల్లోనే చనిపోయే పరిస్థితులు ఉంటాయన్నట్టుగా వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కోళ్ల పౌల్ట్రీకి సంబంధించినటువంటి దాని ఎగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా వేరే ఒక కోళ్ల ఫామ్కి తరలిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే దాని ఇంపాక్ట్ అంటే ఇప్పుడు ఎవరైతే ఆ కోడిగుడ్లు కానీ లేకపోతే దాని ఇప్పుడు ఈ వ్యాధి సోకినటువంటి కోడి మాంసం తిన్నటువంటి ప్రజలు కూడా ఒక రకమైనటువంటి వ్యాధిన బారిన పడతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ కోళ్ల పౌల్ట్రీస్లో ఉన్నటువంటి ఆ ఎగ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వేరొక సేఫ్ ప్లేస్కి తరలిస్తున్నట్టయితే మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. బట్ ఇప్పుడు ఈ కోళ్లకి సంబంధించినటువంటి అంశం అయితే సోషల్ మీడియా వేదికగా ఎక్కువ వైరల్ అవుతూ ఉంది. సో చాలా వరకు కూడా కోళ్లు చనిపోయినప్పటికీ కూడా వాటిని కాల్చితే దాని నుంచి వచ్చినటువంటి పొగ వల్ల మళ్ళీ ఎలాంటి అనర్థాలు వస్తాయో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరికొంతమంది వీటిని ఒకవేళ పూడ్చితే దానికి ఒక దానికి సంబంధించినటువంటి వైరస్ ని అక్కడే మనం అరికట్టే ప్రయత్నం చేయొచ్చని కొంతమంది ఆ చచ్చిపోయినటువంటి లక్షల కోళ్లను కూడా భూమిలో పాతి పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొంతమంది ఏం చేయాలో అర్థం కాక ఆ కోళ్లన్నింటినీ కూడా వాటర్లో పడేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ అంశం మీద ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ముమ్మరంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న ఉంది కదా, దాన్ని ఛేదించే ప్రయత్నంగా రెండు తెలుగు ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. బట్ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించినటువంటి నిపుణులు కానీ డాక్టర్స్ కానీ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఏదైతే ఈ కోళ్లకి సోకినటువంటి హెచ్ వన్ ఫైవ్ ఎన్ వైరస్కి సంబంధించినటువంటి ఆ కోళ్లు చనిపోతున్నాయో, ఒకవేళ ఈ మాంసప్రియులు ఎవరైతే ఉంటారో ఈ ఈ క్షణంలో ఆ కోళ్లకు సంబంధించినటువంటి మాంసాన్ని కనుక మీరు తింటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ఈ వ్యాధిని బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి, అంటే గతంలో మనం చూసాము రెండు వేల పన్నెండులో రెండు వేల ఇరవైలో కూడా ఇదే తరహాలో ఉన్నటువంటి ఒక సినారియో రిపీట్ అయింది. కాబట్టి ఆ టైంలో ఈ నాన్ వెజ్ ప్రియులంతా కూడా తక్కువ రేటుకి, అంటే మనం ఆ టైంలో చూసాము ఒక్కొక్క కోడిని ఇరవై రూపాయలకి, ముప్పై రూపాయలకి, పది రూపాయలకి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇలా తక్కువ రేట్లకు వస్తున్నాయి కదా అని చెప్పేసి చాలా వరకు కూడా కోళ్ళని కొని ఇంట్లో దాచుకున్నటువంటి కానీ లేకపోతే ఆ మాంసాన్ని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. కాబట్టి దయచేసి తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పి తిని ఆ రోగాల బారిన పడొద్దు అన్నట్టుగా ఇప్పుడు అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఈ అంశాన్ని రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వ అంటే ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం ఈ అంశాన్ని ఏ విధంగా ఛేదిస్తుంది, అసలు ఏ విధంగా వెళ్ళబోతుంది అనేది తెలియాలంటే కొన్ని రోజులు ఖచ్చితంగా ఈ మాంస ప్రియులు కూడా కొంచెం ఈ చికెన్కి కానీ వీటన్నిటికీ కూడా కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు వచ్చే వరకు కూడా అటువైపుగా అంటే మీరు కాస్త ఇష్టాలని తగ్గించుకుంటే బెటర్గా ఉంటుందన్నట్టుగా ప్రభుత్వ అధికారులు కూడా వెల్లడిస్తూ ఉన్నారు.